మిథున రాశి వారికి విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగరీత్యా మంచి శుభవార్తను వినగలుగుతారు. చేసే కొన్ని కొత్త ప్రయత్నాలలో స్వల్పమైన ఆటంకాలు ఎదురైనప్పటికీ దానికి సంబంధించి ఏమి ఇబ్బంది లేదు, మేము చూసుకుంటాము అని అండదండలు తెలియజేసే వాళ్ళు అక్కరకొస్తారు, అండగా నిలబడతారు. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వారికి, ఫినాన్షియల్ సెక్టార్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఉద్యోగరీత్యా మార్పులు రాబోతున్నాయన్న విషయాన్ని, శుభవార్తని వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అడ్మిషన్స్ రీత్యా కాస్తంత అవకతవకలు ఏర్పడటం లేదా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఫిగర్స్ అక్కడ కనిపించకపోవడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకు ఈ వారం మీ పేరు మీద ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, యోగా, జిమ్ములు, ఎక్సర్సైజులకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్, కోర్సులు నడిపే వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. మంచి పేరుంటుంది, మంచి పలుకుబడి ఉంటుంది. కానీ అడ్మిషన్స్ కావచ్చు, ఈ రకమైనటువంటి విషయంలో మాత్రం కాస్తంత స్లోగా ఉండటము, నిదానంగా ఉండటము, ఈ రకమైనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉంటాయి. పాత వాళ్ళు కూడా ఈ ఏడు వేరే దగ్గరకు వెళదాము అని అనుకుంటున్నాము, ఈ రకమైనటువంటి మార్పులు వినే అవకాశం ఉంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకొని మంచి రెమెడీస్ చేసుకోగలిగితే జనాకర్షణని తిరిగి పొందగలుగుతారు, ధనాదాయాన్ని అందుకోగలుగుతారు. ఇంట్లో లేదా వ్యాపార ప్రదేశాలలో స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఉంచి పూజించండి, అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహాల పట్ల వ్యతిరేకత భావన కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలలో తప్పుగా నిర్ణయం తీసుకున్నాము, తప్పు ఆలోచన చేశాము అన్న విధంగా కాస్తంత మనస్తాపానికి గురయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. పెళ్లి కాక వివాహ సంబంధాలు వెతుకుతున్న దొరకక ఆటంకాలు ఎదురవుతున్న వారు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని తగు శాంతి క్రతువులు చేయించుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వివాహం కాని వారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు బృహపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపించి ఆ అక్షంతలను తల మీద ధరించండి. పంతులు గారితోటి అత్యంత శీఘ్రంగా కళ్యాణం జరగాలని చెప్పనని సంకల్పం చెప్పుకొని ఆ విధంగా ఆశీర్వచన తీసుకోగలిగితే అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.